నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, vastu consultant and aura specialist Chandramouli Yadav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, లాస్ట్ వీడియోస్లో మనము కొన్ని మ్యారేజ్ డేట్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఆ మ్యారేజ్ డేట్లో చేసుకుంటే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేసి మాట్లాడుకున్నాం కదా. అయితే 6 డేట్లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది సార్?
ఓకే అమ్మ, మీరు కొన్ని మ్యారేజ్ డేట్స్ గురించి మనం మాట్లాడుకున్నాం రిపీటెడ్గా. ఈరోజు 6 కానీ 15 కానీ 24 కానీ
ఓకే.
ఈ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు, ఎలాంటి సుఖాలు పొందుతారు, ఎలాంటి వాళ్ళు ఎఫైర్స్ కూడా వస్తాయి, దీనివలన నేను దాని గురించి కూడా మీకు తెలియజేస్తాను.
ఓకే.
చూసుకొని ఖచ్చితంగా మన ప్రాబ్లమ్స్ ఏంటి, మనకెందుకు వస్తున్నాయని ఒకసారి తెలియజేస్తాను. దీనికన్నా ముందుగా మనము కాంటెస్ట్ గురించి ఒకసారి తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుంచి అయితే మెసేజ్ చేస్తున్నారో 500 కామెంట్స్ అనేటివి నేను ఒక 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసి ఆ 500 మెంబర్స్లో మీరు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియో చూసినందుకు గాను మీరు అనుకోండి జస్ట్ కామెంట్ పెట్టేసి మీ పనులు మీరు చేసుకోండి. మీకు నచ్చకపోతే, వీడియో నచ్చకపోతే ఓకే. అయితే ఈ 5 మెంబర్స్ని ఎలా సెలెక్ట్ చేసి చేస్తామంటే, ఫస్ట్ విన్నర్కి free consultation, free mobile number. Second విన్నర్కి free consultation 546 mobile number rate ఉంటుంది. థర్డ్ విన్నర్కి 946 mobile number rate, free consultation ఉంటుంది. ఫోర్త్ విన్నర్కి 1546 మొబైల్ నంబర్ రేటు ఉంటుంది, తర్వాత ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. అలాగే మనకు 1946 మొబైల్ నంబర్ రేటు ఉంటుంది, ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఇవన్నీ చూసుకొని సద్వినియోగం చేసుకోండి హ్యాపీగా మీ యొక్క లైఫ్ని. ఎంతోమంది మొబైల్ నంబర్ కూడా తీసుకోలేకుండా వాళ్ళ యొక్క నెగిటివ్ పరిస్థితులు, వాళ్ళ యొక్క ఇబ్బందులు అలాగే నడుచుకుంటూ ముందుకు పోతున్నాయి. కాబట్టి మనం కూడా చేసుకుందాం, సక్సెస్ బాటలోకి ముందుకు వెళ్దాం అన్నదే నేను చేసే పని. ఈ 5 మంది కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క వీడియోకి ఒక 100 వీడియోస్కి అయితే ఈ కాంటెస్ట్ పెడుతున్నాను. మీరు ఎలా యూజ్ చేసుకుంటారు, మీ ఫ్రెండ్స్తో చేపిస్తారా, మీరే ఒక మీ ఇంట్లో వాళ్ళతోనే ఫోన్లతోనే ఆ కామెంట్ ఒకటి పెట్టి చేయండి మీరు. తర్వాత మీ యొక్క పనులు మీరు చూసుకోండి.
ఓకే.
అయితే దీనికన్నా ముందుగా ఈ 6, 15, 24 యొక్క మ్యారేజ్ డేట్ గురించి తెలుసుకుని పోయే ముందు ఇంకొక మన లైఫ్కి కొన్ని కావాలి అంటే న్యూమరాలజీ పరంగా ఒక మంచి మొబైల్ నెంబర్ ఉండాలి మన లైఫ్కి, మంచి పేరు ఉండాలి, మంచి బిజినెస్ నేమ్ ఉండాలి, మంచి మ్యారేజ్ డేట్ ఉండాలి.
న్యూమరాలజీ పరంగా.
ఎట్లా మ్యారేజ్ డేట్ గురించి చెప్పుకుంటున్నాం. అలాగే వెహికల్ నెంబర్ ఉండాలి, హౌస్ నెంబర్ కూడా చాలా ముఖ్యం. ఈ హౌస్ నెంబర్ల గురించి కూడా తర్వాత మనం తెలుసుకుందాం. ఏ హౌస్లో ఉంటే ఎలాంటి సమస్య ఉంటుంది, ఏ హౌస్ నెంబర్లో ఉంటే ఎలాంటి సమస్య ఉంటుంది అనేది కూడా ఉంటుంది.
ఓకే.
అవన్నీ కూడా చూసుకోండి సక్సెస్ పాటలు. ఎందుకంటే హౌస్ నెంబర్ ఎలా మార్చగలుగుతాం? ఇప్పుడు ఉదాహరణకి 103 ఉంది, దీంట్లో గొడవలు కొట్లాటలు ఎప్పుడు అనేటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
మరి ఈ నంబర్ని ఎలా మారుస్తాము అంటే దానికి ఎలా మార్చాలో మీ జాతకం బట్టి ఏదైతే సక్సెస్ నంబర్ మీకు ఉంటుందో దానికి కొన్ని నంబర్స్ యాడ్ చేసి అక్కడ ఒక బోర్డు అనేది పెట్టడం జరుగుతుంది.
ఓకే.
ఇది కన్సల్టేషన్లో ఫ్రీ వస్తుంది, దీనివల్ల ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ మనం బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా చాలా అవసరం. ఇవన్నీ చూసుకొని ముందుకెళ్ళండి. 100% సక్సెస్ అనేది మనకు ఉంటుంది. మీరు ఎలాంటి కర్మలు చేసి వచ్చినా పోయిన జన్మలో ఈ నంబర్స్ ద్వారా మీరు మీ యొక్క పవర్ని, చాలామంది అంటుంటారు మన కర్మ ఎలా ఉంటే ఎలా నడుస్తుందిలే, మన కర్మ అంటే కర్మలు చేసి వచ్చినాం కాబట్టి మనకి ఇలా నడుస్తుంది. ఇది తెలుసుకున్న పోయే ముందు ఇది తెలుసుకుంటున్నాం. ఎందుకు తెలుసుకుంటున్నాం అంటే నీ కర్మ అప్పటికి వదిలిపోతుంది. ఇప్పుడు కొన్ని వీడియోస్ చాలామందికి కొన్ని వీడియోస్, ఇప్పుడు నా వీడియోస్ చాలా ఉంటాయి, చూసిన వాళ్ళకి ఇది మార్చుకోవాలనిపిస్తుంది, చూడని వాళ్ళకి ఎన్నో వేలు లక్షలు అప్లోడ్ అవుతుంటాయి ప్రతిరోజు వీడియోస్.
అవును. అవును.
అన్నీ కనపడాలని లేదు, మన కర్మ అక్కడికి పోతుంది. నేనే నాలాంటి వీడియోనే కాదు, ఇంకొక ఏ గురువు వీడియోనైనా సరే నీ కర్మ అక్కడ తీరింది, నువ్వు సక్సెస్ బాటలోకి రావాలి కాబట్టి అప్పుడు చూపిస్తుంది.
ఓకే.
అది యూనివర్సే చూపిస్తుంది. యూట్యూబ్ చూపిస్తుందని మనం అనుకుంటాం, కానీ యూనివర్స్ చూపిస్తుంది.
అంటే కొన్ని లక్షల వీడియోలు ఉన్నాయి, ఇవే ఎందుకు చూపిస్తుంది?
ఇవే ఎందుకు చూపిస్తుంది మీకు అనేది చూసుకోండి.
అవును.
ఖచ్చితంగా మన లైఫ్లో సక్సెస్ అనేది గ్యారంటీ. ఈరోజు మ్యారేజ్ డేటు 6/15/24. ఇది ఎవరికి రిప్రజెంటేటివ్స్? ఒకటి 6 అంటే మనకు శుక్రుడు,
ఓకే.
ఇది శుక్రుని బలం ఉంటుంది, డబ్బు కూడా బాగానే ఉంటుంది, చెప్తాను క్లియర్గా. తర్వాత 15 ఉంటుంది. ఇక్కడ సూర్యుడు ప్లస్ బుధుడు కలిసిన తర్వాత మొత్తానికి చూస్తే శుక్రుడే వస్తాడు మళ్ళీ,
బుధుడు. ఓకే.
రైట్? ఈ రెండు కలిపితే సేమ్ శుక్రుడు. మళ్ళీ 24 అయినా ఇక్కడ చంద్రుడు రాహువు కలిసి ఉన్నది, మళ్ళీ టోటల్ చేస్తే మళ్ళీ శుక్రుడే వస్తాడు.
మళ్ళీ శుక్రుడు.
ఇక్కడ ఈ ప్రభావం అనేది మన మ్యారేజ్ పైన ఆధారపడి ఉంటుంది. ఇది ఏంటంటే మన ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్, ఇది family date of birth.
Date of birth.
ఈ ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ వలన మనకు సక్సెస్ అనేది, అన్సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎక్కువ శాతం ఈ శుక్రుడు అంటే ఈ 6thలో చేసుకున్న వాళ్ళకి మ్యాక్సిమం చూసుకోండి, మీకు ఎవరైనా సరే ఇక్కడ డబ్బు సంపాదన అనేది బాగా వస్తుంటుంది.
ఓకే.
ఇక్కడైనా సరే ఇక్కడైనా సరే, కానీ కొదవలేదు.
డబ్బుకి కొదవలేదు.
ఇక్కడ లైఫ్లోకి వేరే పర్సన్స్ ఎంటర్ అవుతారు. ఎక్కువ శాతము జెంట్స్కి, మీరు చూసుకోండి అమ్మా, మీరు చెప్తున్నా, జెంట్స్ లైఫ్లోకి 90% వెళ్తారు.
ఓకే.
10% మాత్రమే లేడీస్ లైఫ్లోకి వేరే జెంట్స్ అనేది యాడ్ అవుతూ ఉంటారు. 90%, 10% లేడీస్కి అయితే దాదాపు ఎక్కువ శాతం ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇలాంటి ఇవన్నీ ఉండవు. దాదాపు 90% ఎందుకు అంటే డబ్బు సంపాదిస్తుంటారు ఎక్కువ శాతం. డబ్బు సంపాదిస్తున్నప్పుడు వీళ్ళతో ఉంటే బాగుంటుంది అనేది అవతల వ్యక్తి ఫ్రెండ్షిప్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ అఫైర్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి.
ఓకే. అంటే వీళ్ళ దగ్గర ఉన్న డబ్బుని చూసి వచ్చేవాళ్ళు.
వీళ్ళ డబ్బును చూసి వీళ్ళ దగ్గరికి వస్తారు. ఇది కొంతమందికి కూడా లేకపోవచ్చు, ఓన్లీ 90% అని చెప్తున్నాను, చాలామందికి ఉంది. ఒక ఆమె నా దగ్గర కన్సల్టేషన్ తీసుకున్నారు. వాళ్ళ మ్యారేజ్ డేట్ 15 అయింది.
ఓకే.
వాళ్ళది సారీ మీది మచిలీపట్నం ఏదో సంథింగ్ ఉంది. అయితే ఆమె కన్సల్టేషన్ తీసుకున్నారు, నన్ను కన్సల్టేషన్ తీసుకున్నారు. మొబైల్ నెంబర్ అన్ని జీరోస్ ఉన్నాయి, 9th start అయ్యి అన్ని జీరోస్ ఉన్నాయి, లాస్ట్ 76 ఎంత ఉంది సంథింగ్. అమ్మ కన్సల్టేషన్లో మాట్లాడే టైంలో ఈ మ్యారేజ్ డేట్ కూడా మనం తీసుకుంటాం కాబట్టి ఈ 15 చేంజ్ 2021 సంథింగ్ 19 ఎంతో ఉంది.
ఓకే.
అయితే ఈ 15లో అమ్మ మీకు కానీ మీ హస్బెండ్ కానీ, నేను ఎందుకంటే అడగాలి ఇప్పుడు డాక్టర్గా మీకు ఇట్లా డాక్టర్ అనుకోండి, మీకు ఈ సమస్య ఉందనేది దాన్ని ఎట్లా చేసుకోవాలనేది వాళ్ళకి తెలియాలి కదా. అమ్మ మీకు కానీ మీ హస్బెండ్స్ కానీ, మీ హస్బెండ్కి ఎవరైనా ఫస్ట్ వాళ్ళ హస్బెండ్ గురించి మాట్లాడాను. అమ్మ మీ హస్బెండ్కి ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అన్నాడు. ఫ్రెండ్స్ ఉంటారు సార్ అన్నది. లేడీ ఫ్రెండ్స్ ఉన్నారా అమ్మా అని అడిగాను. లేరు సార్, అట్లా కాదు, మా హస్బెండ్ అట్లాంటి వాడు కాదు, చాలా మంచి వ్యక్తి అన్నది. సరేమ్మా ఓకే, అట్లయితే మంచిదే, ప్రాబ్లం లేదు అని చెప్పాను. కానీ మీకేమన్నా జెంట్స్ ఫ్రెండ్స్ ఏమన్నా ఉన్నారా అమ్మా అని నేను అడిగాను. లేదు సార్, నాకు కూడా అట్లాంటివి ఏం లేవు, నేను నా జాబ్ నేను చేసుకుంటున్నాను, నా బిజినెస్ అనేది ఉంది నాకు అని చెప్పింది ఆమె. ఓకే, అక్కడ క్లియర్ అయిపోయింది. ఆమెకు ఒక మంచి మొబైల్ నెంబర్ ఇచ్చాను, అంత అయిపోయింది. ఓకే అమ్మా బాగుండండి, కాకపోతే ఎవరైనా మీ లైఫ్లోకి వచ్చినా సరే మీ హస్బెండ్ లైఫ్లోకి వచ్చినా సరే కేర్ఫుల్గా ఉండండి అమ్మని ఒక మాట చెప్పి నేను ఆ కన్సల్టేషన్ క్లోజ్ చేశాను. వాళ్ళ గురించి మొత్తం మాట్లాడి పెట్టేసినాను.
ఓకే.
కరెక్ట్గా ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ ఫోన్ చేసింది ఆమె.
సార్ మీరు చెప్పింది నిజం అన్నది. ఏంటమ్మా ఏం చెప్పినా ఏం నిజం? ఇప్పుడు ఎన్నో కాల్స్ మాట్లాడుతూ ఉంటాను నేను, కాకపోతే ఆమె మాట్లాడేది జస్ట్ కొంచెం గుర్తుంది నాకు.
అవును.
మీరు చెప్పింది నిజం సార్ అన్నది. ఎందుకు అమ్మా అంటే మా హస్బెండ్కి వేరే అమ్మాయితో ఎఫైర్ ఉంది సార్ అని చెప్పింది. అదేమ్మా నేను చూసుకోమని చెప్పాను కదా మీకు అన్నా. నిజం సార్, మా హస్బెండ్ నాకు తెలియకుండా ఆమెతో ఫోన్లో మాట్లాడడం అది చేశాడు. మీరు చెప్పిన తర్వాత నేను అతని పైన నిఘా వేశాను సార్, చూశాను 1-2 సార్లు ఏం జరుగుతుందంటే అది ఆమె ఎందుకంటే జాబు బిజినెస్ చేసి ఎప్పుడో 9కో 10కో ఆమె ఇంటికి వెళ్తుంది.
అవును.
ఆమె జాబ్లో ఆమె ఉంది, కానీ ఇతను లెవెల్, ఇతని జాబ్ ఉంది, డబ్బు బాగానే వస్తుంది, అంత బాగానే ఉంది.
అవును.
కానీ ఇక్కడ ఇది అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
మీరు కూడా చూసుకోండి. నేను జెంట్స్ని కూడా ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే ఇలా ఉంటుంది. జెంట్స్ అయినా లేడీస్ అయినా హద్దుల్లో ఉండండి. ఈ మ్యారేజ్ ఒకవేళ అయ్యింటే కనుక కొంచెం హద్దుల్లో ఉండండి. ఎందుకంటే ఎఫైర్స్ అనేటివి ఏదో లవ్ అది ఇది అని చెప్పేసి అంటుంటారు, కానీ అది మీ దగ్గరకు వచ్చేది లవ్ అనుకోకండి, డబ్బు కోసం మాత్రమే. ఎందుకంటే చాలామంది లైఫ్లలో చూస్తున్నాము, ఇది మంచిది కాదు. కాకపోతే కొన్ని డేట్లు ఉంటాయి. 6/1 కోడ్ ఉంటుంది, 6/2 ఉంటుంది, 6/3, 6/4, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫలితాలు ఉంటాయి.
ఓకే.
6/5 ఉంటుంది, 6/6 ఉంటుంది, 6/7 ఉంటుంది, 6/8 ఉంటుంది, 6/9.
8.
అంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ని క్యాల్కులేషన్ చేసి ఒక డేట్ని, ఉదాహరణకు ఒక డేట్ అనుకుందాం, ఈ మంత్లో చూసుకుందాం, ఏప్రిల్ మంత్లో చూద్దాం, 15 మే మంత్లో చూద్దాం, 15/5/2025 అనుకోండి.
5 2005.
ఇక్కడ 6 5 9 ఎంతైంది?
6 5 9
2 9
14 6 20.
20 కదా, 6/2. దీన్ని 6/2 అంటాం.
ఓకే.
అంటే ఇక్కడ శుక్రుడి పవర్ ఉంటుంది, చంద్రుడి పవర్ ఉంటుంది. ఈ మ్యారేజ్ ఈ డేట్లో చేసుకున్న వాళ్ళకు ఇది నేను చెప్పిన డేంజరస్ ఏదైతే ఇల్లీగల్ ఎఫైర్స్ ఉంటుంది చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ డబ్బు ఉంటుంది, చంద్రుడు ప్రేమతత్వాన్ని కలిగిస్తాడు.
ఓకే. ఈ 2 వల్లనా? ప్రేమ తత్వం. ఓకే.
అంటే ఎస్ అనే మూమెంట్లు అనేది ఇస్తుంటాడు. ఒక జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ప్రతి ఒక్కరు కూడా జెంట్స్ అయినా లేడీస్ అయినా జాగ్రత్తగా ఉండండి. మీకు ఏవి రాకపోతే మంచిది. ఒకవేళ వస్తుంటే కనుక ఇలాంటివి ప్రపోజల్స్ కానీ ఇట్లాంటివి ఉంటే హ్యాపీగా దాన్ని హ్యాపీగా కట్ చేసేయండి, బెటర్.
ఓకే.
లేదు సార్ మేము కట్ ఎక్కువ ఉంటాయి, ఛాన్సెస్ ఉంటాయి.
అంటే ఈ 2 నంబర్ వల్ల ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. ఓకే. ఓకే.
అందుకనే ఇక్కడ డబ్బు ప్లస్ ఇక్కడ ప్రేమ రెండు ఉంటాయి కాబట్టి ఇది ఫ్యామిలీస్కి మంచిది కాదు.
ప్రేమ.
కాబట్టి ఎక్కువ శాతం విడాకులు కూడా అవుతాయి ఈ డేట్లో, ఈ 6/15/24లో.
ఓకే. ఓకే.
ఎందుకు అవుతాయంటే ఇలాంటి ఎఫెక్ట్స్ డబ్బు వల్ల కాదు వాళ్ళకి అయ్యేది. ఇంకా కొంతమంది ఇప్పుడు 8 కానీ అట్లా మ్యారేజ్ డేట్ అయితే దాని గురించి చెప్తాను, వాళ్ళకంటే డబ్బు సమస్యలు వస్తాయి. ఇక్కడ డబ్బు సమస్య కాదు, ఇక్కడ వేరే వాళ్ళతో ఎక్కువ ఇదవుతున్నారని వస్తాయి.
ఈ డేట్లు కొన్ని ఈ కోడ్స్ ఉంటాయి కదా, ఆ కోడ్స్లో కూడా కొన్ని ప్రభావాలు ఉంటాయి. చూసుకొని లేదు సార్ మేము ఇవన్నీ మేము కంట్రోల్ కాలేకపోతున్నాం, మాకు ఇదంతా ప్రాబ్లం ఉంది అంటే సెప్టెంబర్ 1వ తేదీ రండి, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి, చెప్పండి, రీమ్యారేజ్ చేసుకోండి.
రీమ్యారేజ్. ఓకే.
అప్పుడు మనం ఇవన్నీ 1/9/2025 ఇది టోటల్ చేస్తే 1 by 1 మీరే రాజులు, మీరే మంత్రులు, మీరే అన్నీ, అంతా మీరే ఉంటారు. సక్సెస్ అనేది మనం ఏం చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి మనకే చేస్తారు, అంతా అదే చేపిస్తుంది.
అంతా అదే చూపిస్తుంది.
ఆ దారి అనేది మీకు చూపిస్తుంది.
ఓకే.
మీరు 60+ అయినా 70+ అయినా అది ఉంటే కనుక మార్చండి. మీ యొక్క లైఫ్ అంటే మీ యొక్క ఫ్యామిలీ లైఫ్ను అక్కడి నుంచి ముందుకు తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే సరే, మీరు 6 అన్నారు, 6/2 గురించి చెప్పారు.
అది అవునమ్మా.
అయితే మిగతా వాళ్ళకి డౌట్ వస్తుంది, ఈ 6/1, 3, 4 వీళ్ళు ఉన్న వాళ్ళకి మాకు ఎలా ఉంటుంది అన్న క్యూరియాసిటీ కూడా ఉంటుంది కదా సార్.
అంటే వాళ్ళు ఎట్లయినా ఫోన్ చేసినప్పుడు చెప్తాను కదా, ఇవన్నీ చెప్పేసరికి ఇంకా చాలా టైం అయిపోతుంది, ఎక్కువ వీడియో ఎక్కువ ఉందని చెప్పేసి చూడకూడదు, చూడరు.
<laughs> ఓకే.
అందుకనే మీ వ్యక్తిగత జాతకం కోసం మీరు కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా క్లియర్గా చెప్తాను. ఈ డేట్లు అన్నీ కాదు సార్, మేము వచ్చి మ్యారేజ్ చేసుకుంటాం అంటే రావచ్చు. మనం ఎట్లా మనం ఒక ప్లేస్ డిసైడ్ చేస్తామో ఆ ప్లేస్కి మీరు వచ్చి చేసుకొని వెళ్ళిపోవచ్చు. చాలా మీరు చేసుకున్నట్లు గ్రాండ్గానే అందరు, కానీ మీ చుట్టాలు కానీ మీ బంధువులు కానీ ఉండరు, మీరు మాత్రమే ఉంటారు, భార్యాభర్తలు లేదంటే మీ పిల్లలు, అంతే, అంతవరకే ఉంటుంది.
Okay.
చూసుకొని మీ యొక్క మంచి మ్యారేజ్ డేట్ చేసుకొని హ్యాపీ లైఫ్ని గడపండి. Thank you.
Okay sir, thank you so much. అంటే 6 నంబర్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, మ్యారేజ్ డేట్ గురించి. Thank you sir. చూసారు కదా, మీరు సార్ని కలవాలి అనుకున్నా, లేదు రీమ్యారేజ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.